నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేద పండితులు, ఆగమ కేసరి, శ్రీ విద్య స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు చిర్రావూరి శ్రీరామ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
తిరుమల తిరుపతి దేవస్థానంలో రకరకాల అవతక అవకతవకలు పోయిన ప్రభుత్వంలో కానీ జరిగాయి అనేది చాలా మంది అంటూ ఉంటారు. చాలా మంది దాన్ని ఖండించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయండి. ఒక వేద పండితులుగా చెప్పండి, అక్కడ జరిగినటువంటి అవత అవకతవకలు నిజంగానే జరిగినట్టుగా ఆ మనం కన్సిడర్ చేయొచ్చా? ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొన్ని వ్యాఖ్యల్ని కూడా చేయడం జరిగింది. తిరుపతి లడ్డు విషయంలో ఆ నెయ్యిని ఎవరైతే సరఫరా చేశారో దాంట్లో ఆ జంతువుల కొవ్వుని మిక్స్ చేసినటువంటి, అంటే ఆ చాలా ఇబ్బందికరమైనటువంటిది. అది మాట్లా చెప్పడానికి కూడా చాలా బాధాకరం. ఎందుకంటే స్వామివారి కైంకర్యాలకు లేకపోతే స్వామివారి ప్రసాదాలకు ఉపయోగించేటటువంటి ఈ విషయాల్లో ఇంతటి ఇంతటి ఘోరమైన విషయం మాట్లాడుకోవటం చాలా చాలా బాధాకరం. ఇది జరిగింది అంటూ ఆయన ఒక కమెంట్ ని చేయటము, దానికి వైసీపీ నుంచి కూడా డెఫినెట్ గా రిప్లై వచ్చింది. ఇది గనక నిజమైతే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు మీ ఫ్యామిలీతో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని ప్రమాణాల దాకా వెళ్ళారు. అసలు ఎలా చూడొచ్చు అంశాన్ని, జరిగింది అని అను అనుకోవచ్చా?
నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం చాలా ప్రసిద్ధం కలిగినటువంటి ఒక దేవస్థానం. అందరి దృష్టి దృష్టి కూడా దాని మీదే ఉంటుంది.
అవునండి,
జనరల్గా అక్కడ జరిగే పూజలు ఏంటి, అన్నీ ఎలా చేస్తున్నారు ఏంటి అని.
అవునండి,
ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత ధనికుడు వెంకటేశ్వర స్వామి. మరి అంత ధనికుడికి ఎంత చక్కగా జరగాలి ప్రతిదీ అని. ఇది మనం గమనించాల్సింది, ప్రభుత్వాలు పక్కకు పెడితే ఈ పార్టీలు ప్రభుత్వాలు అనేవి ఒక దేవాలయ నిర్వహణం అనే చేయడం కోసమే కార్యనిర్వహణాధికారి అని అక్కడ ఒకరిని పెడతారు. అలాగే ధర్మకర్త అనేటటువంటి చైర్మన్ అనేటువంటి వారిని పెడతారు.
ఉంటారు.
ప్రభుత్వం డైరెక్ట్గా దాన్ని చూడక అంటే చూడలేక కాదు, దేవాలయం యొక్క కట్టుబాట్లు, పూజా ప్రసాద పద్ధతులన్నీ కూడా అది తెలుసున్న వాళ్ళు చూస్తే దాంట్లో మనకి ఒక శాస్త్రీయత అనేది ఉంటుంది. దానికోసమే ధర్మకర్త అని ఆయన పేరు.
అవును,
అంటే ఇక్కడ జరుగుతున్నవన్నీ ధర్మాలు సరిగ్గా జరుగుతున్నాయా లేదా అని చూడాలి. మనం దేవాలయాల్లో not only in Tirupati, ప్రతి దేవాలయంలో కూడా ఇటువంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. కారణం ఈ నిర్వహణ, కార్యనిర్వహణలో లోపంగా మనం గమనించాలి. ఇప్పుడు తిరుపతిలో జరిగినటువంటి విషయం జరిగిందా లేదా అనేటటువంటి విషయాన్ని వీళ్ళు జరిగింది అంటారు, వాళ్ళు జరగలేదని చెప్తూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అదే చెప్తారు.
కానీ మనం జనరలైజ్గా చూస్తే జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు ఉన్నాయంట.
ఎందుకంటే రోజుకి ఎన్ని లడ్డూలు తయారు చేస్తున్నారు, ఆ తయారు చేసేటటువంటి లడ్డూల్లో ఎంత నెయ్యి వెయ్యాలి, ఎంత పంచదార కానీ బెల్లం కానీ వెయ్యాలి, దాంట్లో జీడిపప్పుల యొక్క క్వాలిటీ ఏంటి అనేది క్వాలిటీని పరీక్ష చేసి ఇది అని మనం చెప్తున్నారు. మనం ప్యూర్ ఆవు పాలు అనే విషయం మాట్లాడుకున్నాం అనుకోండి, అసలు ఎన్ని దొరుకుతాయి మనకి ప్యూర్?
ఎన్ని దొరుకుతాయి? ఎన్ని ఉన్నాయి అసలు నాటావులు?
పేరుకి అసలు గో సంపద ఎక్కడుంది అంటే గోబ్రాహ్మణ హితాయచ గోబ్రాహ్మణ హితాయచ, ఆయన పేరే గోవిందుడు.
ఎక్కడుంది? అవును
అంటే గోవుల యొక్క సంరక్షణను చూసేటటువంటి మహానుభావుడు. ఇప్పటికైనా ఈ సందర్భంగా ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ తర్వాత ప్రభుత్వాలు కానీ రాబోయే ప్రభుత్వాలు కానీ ఏవైనా సరే గమనించాల్సింది ఏంటంటే, ఒక ధర్మం అనేది ఆవులు బాగుంటే నడుస్తాయి. ఆవుల్ని మనం కవేళాగా పంపించేసి దొరికిన ఆవులన్నీ కూడా అటు ఇటు పెంచేసి అవి క్రాసింగ్ చేసేసి వేరే వేరే జీవితాలతో కలిపేసి పాలు కావాలి కావాలి అనే అత్యాశతో వాటిని విషపూరితం చేసేసి ఇప్పుడు మనకి శుద్ధత్వం కావాలంటే ఆవులు ఎక్కడి నుంచి వస్తాయి? రావు. అందులో గోవు సంపదల్ని ముందర పెంచుకునే అవకాశం చేసుకోవాలి. మీరు ప్యూర్గా దొరికే ఆవు పాలు కానీ, అది ఏ ఆవు పాలు మీరు పెంచుకుని మీరు దాని నుంచి పితికితే వచ్చే ఆవు పాలు తప్పితే మార్కెట్లో మనకి దొరికేటటువంటి ఆవు పాలు ఆవు పాలు కాదు. మనం ఘంటాపదంగా రాసుకోవచ్చు ఇది, దీంట్లో మన సందేహమే లేదు.
అంతే. సో ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని ఆపాదించాల్సిన అవసరం లేదు.
ఏ లేదు లేదు జరుగుతున్న విషయం
ఎప్పటి నుంచో జరుగుతోంది కల్తీలు, కానీ ఇది మరీ బాహటంగా జరిగిందని అనుకోవచ్చు.
అంటే అది మీకు చెప్పినప్పుడు ఏంటంటే కల్తీలో రెండు రకాలు ఉంటాయి. ఒక కల్తీ ఒక అర లీటరు శుద్ధం వాడితే ఇంకో అర లీటరు ఏదో కలిపి వాడడం అనేది, ఇది తప్పదండి అంటాం.
ఏదో కలుపుతారు.
ఎవరైనా మనమైనా సరే ఇంటికి వచ్చారు, ఒక పది మంది ఒకేసారి వస్తే పాలు పాలు టీ పెట్టాలంటే నీళ్లు పోసి మరి కల్తీ చేసింది ఆవిడ, కానీ తప్పదు.
నీళ్లు పోస్తారు, నీళ్లు పోస్తారు,
కానీ ఈ నీళ్లు పోయడం వల్ల అనారోగ్యం ఏం రాదు వాళ్ళకి.
రాదు రాదు.
ఇలా కల్తీ చేసే పద్ధతిలో అనారోగ్యం రాకుండా చేసేటటువంటి పద్ధతులు చాలా చోట్ల అవలంబిస్తూ ఉంటారు, ఎందుకంటే జనాల యొక్క తాకిడి అలా ఉంటుంది కాబట్టి. కానీ అనారోగ్యపూరితంగా వచ్చేవి కొన్ని, కొన్ని అశాస్త్రీయమైన కొన్ని. ఇప్పుడు మీరు చెప్పిన ఆ కొవ్వులన్నీ కలపడం అనేది ఏదైతే ఆ జుగుప్సాకరమైన విషయం ఉందో, పవిత్రమైన భగవంతుడి దగ్గరికి వచ్చే వాళ్ళందరినీ కూడా ఇప్పుడు అపవిత్రులను చేయడమే కదా.
అంశం యా
అక్కడ ఇస్తున్న ప్రసాదం, ఆ తిరుమల ప్రసాదం తెచ్చుకుంటే సాక్షాత్తు విష్ణు ఆ వైకుంఠనాథుడైనటువంటి తిరుపతి బాలాజీ మన దగ్గరికి వచ్చాడు అని ప్రసాదం కోసం ఎదురు చూసే భక్తులు ఎంతోమంది ఉన్నారు.
అవునండి.
మరి వీళ్ళందరి ఆశలు కూడా అడుగట్టినట్టే అవుతుంది కదా. అందువల్ల గోవుల్ని పెంచడం మీద ఇప్పటికైనా సరే టీటీడీ చర్యలు తీసుకుని, అక్కడ మీరు గమనించినట్లయితే పునుగు ఉంది, స్వామివారికి ప్రతినిత్యం పునుగు పెడతారు. ఈ పునుగు ఎక్కడ దొరకట్లా, ఆ పునుగు పిల్లి నుంచి వస్తుంది.
పిల్లిని
టీటీడీ ఏం చేసిందంటే పిల్లుల సంరక్షణ చూసుకుంది. సంరక్షణ చూసుకుని ఆ పిల్లిని పెంచి దాని నుంచి పునుగు తైలం శుద్ధంగా పెడుతుంది.
నూనె
అలాగే ఆవులు దగ్గర నుంచి ఈ నెయ్యి పదార్థాలు అవసరం కాబట్టి అవి ఎవరికో ఒక కాంట్రాక్ట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకిచ్చిన, ఇప్పుడు వాడి యొక్క స్టామినా ఒక వంద టన్నుల వరకు చేసే అవసరం ఉంటే మూడు వందల యాభై టన్నులు నాలుగు వందల యాభై టన్నులు అవసరం అవుతుంది టీటీడీకి. ఇప్పుడు ఏం చేస్తాడు, ఆ బేరం పోగొట్టుకోలేక ఆ కాంట్రాక్ట్ మనమే చేజిక్కించుకోవాలనే దాంతో వేరే వేరే సోర్సుల నుంచి ఆ నెయ్యిని సప్లై చేయడం స్టార్ట్ చేస్తాడు. అక్కడ మనకి ఇదంతా ఈ కల్తీ అనేది స్టార్ట్ అవుతుంటుంది.
బట్ ఎంతో కొంత వాళ్ళకి అవగాహన ఉంటుంది కదండి, ఇక్కడ కల్తీ జరుగుతోంది అని చెప్పి. దాన్ని అంత నిర్లక్ష్యం చేయడానికి వెనకాల ఉన్నటువంటి కారణం ఏమై ఉండొచ్చు ఒకవేళ జరిగి ఉంటే?
ఆ వెనకాల ఉన్నటువంటి కారణాల్లో కూడా ఇక్కడ ఈ విషయంలో పెద్ద అది ఆర్గనైజేషన్, చిన్న విషయం కూడా కాదు.
అవునండి, అవును.
అక్కడ ఒకళ్ళకి తెలిసిన విషయం కాదు, అందరికీ అన్ని విషయాలు తెలిసేది కూడా కాదు. అసలు ఈ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ దగ్గర నుంచి వస్తుంది నెయ్యా కాదా అనేటటువంటి విషయాన్ని చూసుకునేది అక్కడ చిన్న అధికారి ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళకిను అవతల కాంట్రాక్టర్ దగ్గరికి ఉన్నటువంటి ఒక చిన్న అవగాహనతో అది నడిచిపోతూ ఉంటుంది.
నడిచిపోతుంది.
కానీ ఈ పై అధికారుల దగ్గరికి వచ్చేప్పటికి అసలు అది నెయ్యి శుద్ధంగా ఉందా లేదా ఇంకోటి విషయం ఎప్పుడు తెలుస్తుంది, ఎవరైనా భక్తులు ఏమండి లడ్డూలో కొంచెం తేడా వచ్చింది, ఏదో స్మెల్ తేడా వస్తుంది, ఇంతకు మునుపులాగా లేదు అనేటటువంటి ఎలిగేషన్స్ ఏదైనా చేసినట్లయితే అప్పుడు వాళ్ళ అధికార దృష్టిలోకి వెళ్ళి ఎందుకు జరుగుతోంది అని వెతుకుతారు దీన్ని. బహుశా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి అటువంటి ఫిర్యాదులు వచ్చి ఉండి ఉండాలి. గత ప్రభుత్వంలో ఆ ఫిర్యాదులు ఎవరు కూడా ఇవ్వకుండా ఉండాలి, లేదా ఇచ్చినా సరే అవి నిర్లక్ష్యం వీళ్ళు చేసినా ఉండాలి.
ఇచ్చిన పట్టించుకోకుండా ఉండాలి.
అందుకని ఇప్పటికైనా భగవంతుడు గో సంరక్షణ చేద్దాము అనేటటువంటి ఉద్దేశంలో ఉన్నాడని నేనైతే అనుకుంటున్నాను. అందువల్ల ఈ సమయంలో నెయ్యి కావాలి అంటే ఈ కంపెనీలకి అక్కడ ఇక్కడ ఇవ్వడం కన్నా టీటీడీకి అనేక చోట్ల అనేక రాష్ట్రాల్లో ఎంతో స్థలాలు ఉన్నాయి. ఆ టీటీడీ కనుక ఇది మనం గో సంరక్షణ చేద్దాము అనుకుంటే స్వచ్ఛందంగా శుద్ధమైనటువంటి గోవులు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. టీటీడీకి అనేక వెంకటేశ్వర స్వామికి ధనానికి కొదవే ఉంది, అందరికీ ఇచ్చాయన. ఈ పని కనుక చేసినట్లయితే ఎంతో మంది నిరుద్యోగులకు కూడా ఉద్యోగ కల్పన చేసిన వాళ్ళం అవుతాం. అందువల్ల టీటీడీ స్వయంగా శుద్ధమైనటువంటి ఈ దేశీయమైనటువంటి ఆవుల పెంపకాన్ని చేసి దాని ద్వారా వచ్చేటటువంటి నేతినే స్వామివారికి ఉపయోగిస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అభిప్రాయం.
రైట్, టీటీడీ విషయం వస్తే డెఫినెట్ గా బోల్డ్ అంత రాజకీయం దాని చుట్టూ తిరుగుతూనే ఉంటుంది, బోల్డ్ అంత రచ్చ జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ అంశం కూడా అదే పుంత తొక్కిందని ఖచ్చితంగా అనుకోవచ్చు. ఇద్దరు కూడా ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడి వరకు వెళ్తుందని అనుకోవచ్చు? అసలు ఎంతవరకు భగవంతుడి నామాన్ని లేకపోతే భగవంతుడికి సంబంధించిన సంస్థని ఈ రాజకీయాలకి ఎంతవరకు దూరంగా ఉండడం సమంజసం అని అనుకోవచ్చు?
అందుకనే మీకు మొదటి నుంచి అక్కడ ప్రభుత్వానికి కానీ దే దేవాలయ వ్యవస్థ అయినా సరే పార్టీకి కానీ అసలు పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేదు.
అవును,
పార్టీని పెట్టుకుని ప్రభుత్వంలోకి వస్తారు. ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ప్రభుత్వ ప్రతినిధులు అవుతారు తప్పితే పార్టీ ప్రతినిధులు కాకూడదు అని మన రాజ్యాంగం కూడా చెప్తోంది.
అవును.
దేవాలయం దగ్గరికి వెళ్ళేటప్పటికీ అసలు ఈ ప్రభుత్వాని యొక్క ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఒక పరిధి వరకునే ఉండాలి. అది మించి వీళ్ళే మొత్తం చేస్తున్నప్పుడు ఇప్పుడు అక్కడ ఎంతో మంది పండితులు ఉన్నారు, తిరుపతిలో అర్చకులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఆ విషయాన్ని చెప్పడానికి వాళ్ళకి వాయిస్ లేదని మనం గమనించాలి. నిజంగా కనుక వాళ్ళకే కనుక వాయిస్ ఉంటే అంటే ఈ బోర్డులో ఎవరైతే
అసలు వాయిస్ ఉంటే ఉండనిస్తారండి అక్కడ?
ఉండనివ్వరు.
అనేది విషయం తెలిసిందేగా.
తెలిసిందే కదా.
కానీ అక్కడ మనం కనుక వాయిస్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ ఈ లోపం జరుగుతోంది, ఈ లోపం జరుగుతోంది అని వినిపించడానికైనా ఒక అవకాశం ఉంటుంది. ఇది ఎక్కడా లేదు, అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. ఏదన్నా అడిగితే మరి ఇదంతా మరి వాళ్ళు చూడొద్దా వీళ్ళు చూడొద్దా అని మనం వేసేస్తుంటాం. అయితే ఈ ప్రభుత్వ విషయాలలో ప్రభుత్వం యొక్క దాంట్లో ఎంత వైఫల్యం ఉందనో లేకపోతే అది సాధించినట్ల సాధించితే గొప్పతనం ఎంత ఎంత ఉంటుందో అనే విషయాలు మనం పక్కకు పెట్టాలి.
వై వైఫల్యం.
ఎందుకంటే ప్రభుత్వానికి దేవాలయం యొక్క నిర్వహణకి సంబంధం పాక్షికంగా ఉంటుంది తప్పితే పూర్తిగా ఉండదు.
అవునండి,
అక్కడ ఉన్నటువంటి నిర్వహణ అధికారులు, అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు చూసుకోవాల్సిన బాధ్యతగా దీన్ని మనం పూర్తిగా గమనించాలి. ప్రతి దేవాలయంలో కూడా ఈ ప్రసాదాలు అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం. ప్రతి భక్తుడు కోరుకునేది ఏంటి? ప్రసాదం. ముఖ్యంగా ప్రసాదం దగ్గర ఎటువంటి కొలతలు గతంలో కూడా మనం చూసినట్లయితే దానికి ఈ దీని మీద లడ్డూ మీద ఆ పరిమాణం తగ్గుతోందని, దాంట్లో క్వాలిటీ తగ్గుతోందని, మన చిన్నతనాల్లో ఒక లడ్డూ తీసుకొస్తే ఎన్ని రోజులు ఉండేదో అదే ఆఘ్రాణంతో ఇప్పుడు రాళ్ళు అయిపోతున్నాయి, అసలు టేస్ట్ తగ్గిపోతుంది.
తగ్గుతుంది. అవును, ఇప్పుడు రాళ్ళు అయిపోతున్నాయి, రాళ్ళల్లాగా అయిపోతున్నాయి.
మనకి స్వామివారు ఇవన్నీ కూడా పర్యవేక్షణ చేయడం కోసమే ఆ పోటు ఎక్కడ ఉంటుందండి? ఎక్కడో తయారు చేయరు, కరెక్ట్గా స్వామివారి దేవాలయంలోనే ఉంటుంది.
అవును అవును.
కానీ మరి కలియుగం కలియుగనాథుడిని కూడా మోసం చేసి కనీస పాపభీతి లేకుండా అక్కడే
ఆయనను మోసం చేస్తే అసలు బతికి బట్టగలగా.
చాలా ఇబ్బందులు కలుగుతాయి, చాలా ఇబ్బందులు కలుగుతాయి.
ఎందుకంటే ప్రత్యక్ష దైవం ఆయన కలియుగ దైవం.
కానీ పాపం ఇప్పుడు అక్కడ వంట వాళ్ళు ఉంటారు, అది నెయ్యి ఏం తీసుకొస్తే ఆ నెయ్యి వేయడం తప్పితే వాళ్ళు కూడా ఇది మాట్లాడడానికి ఉండదు.
వాళ్ళకేం సంబంధం ఉంటుంది?
ఇదంతా ఎవరిదయ్యా అంటే, ఇది మీరు మీరు అడిగింది ఏంటంటే ఇప్పుడైనా మార్పులు చేరుతాయి అంటే ఏం మార్పులు వస్తాయి? ఇంతకు మునుపు ఒక కంపెనీకి కాంట్రాక్ట్ చేసుకుంటే ఇప్పుడు వేరే కంపెనీతో మళ్ళీ కాంట్రాక్ట్ చేసుకుంటారు. కంపెనీలు మారుతాయి, పేర్లు మారుతాయి, సిస్టమ్ మారుతుంది కదా అక్కడ. అందుకని ఈ కంపెనీల మీద ఆధారపడి ఎక్కడెక్కడి నుంచో చేసుకోవడం కన్నా స్వామివారికి సంబంధించిన పుష్పాలు ఉన్నాయి, ఆ పుష్పాలన్నీ మార్కెట్ నుంచి తీసుకొస్తారా?
అక్కడ ఒక తప్పు ఉంది.
స్వామివారు అక్కడ ఒక ఉద్యానవనం వేసి అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు. అలా స్వామివారికి మనం ఒక చిన్న రాజ్యాన్ని పరిపాలించే మహారాజు గారే ఎక్కడా ఏ వస్తువో కొనుక్కోరు, వాళ్ళే అన్ని తయారు చేయించుకుంటారు. అటువంటి బ్రహ్మాండ నాయకుడు ఆయన, ఆయనకి ఏం తక్కువని ఈ నెయ్యి, ముఖ్యమైన నెయ్యిని ఎక్కడెక్కడి నుంచో కొనాల్సిన అవసరం. కాబట్టి టీటీడీ స్వయంగా నెయ్యిని ఉత్పత్తి చేసి అది కనుక పెడితే ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద మనం అభియోగం వేయక్కర్లేదు.
నువ్వే అక్కర్లేదు.
ఈ వ్యాపారస్తులు ఎవరైనా సరే ఒక డిమాండ్ అండ్ సప్లై మీద నడుస్తుంటుంది కాబట్టి ఎక్కువ డిమాండ్ ఉన్నప్పుడు సప్లై చేయలేని పరిస్థితుల్లో కల్తీ అనేది ఖచ్చితంగా చేస్తారు. ఆ కల్తీలలో చేయాల్సిన మోతాదు కన్నా ఎక్కువ సప్లై చేయాల్సి వచ్చినప్పుడు ఆ కల్తీలో కూడా మళ్ళీ కల్తీ జరుగుతుంది.
డెఫినెట్లీ కల్తీలో
ఆశ్చర్యం ఏంటంటే పూర్వం డాల్డాలో ఇంకోటో ఇంకోటో నూనెలో కలిపేవారు. ఇప్పుడు ఏది మనకి మనకు చూస్తూ ఉంటాం కదా, అసలు సన్ఫ్లవర్ ఆయిల్, ఈ గ్రౌండ్ నట్ ఆయిల్ ఇదంతా పెద్ద స్కామ్ అని మనకి ఇప్పుడంతా చెప్తున్నారు.
బాబాయ్ బాబాయ్
కానీ మీకు నాకు తెలియదా? కానీ మనం వెళ్ళి మళ్ళీ షాపులో అవే కొంటాం.
అవే కొంటాం.
ఎందుకంటే ఇంకో కొనే ఆప్షన్స్ మనకు కనిపించట్లా, ఆ రేట్లు ఏమో అందుబాటులో ఉండట్లేదు. కాబట్టి ఏదో ఒకటి నూనె కదా అని అందరూ తెలిసినా దాన్నే వాడుతున్నారు. కొంతమంది మారడానికి ప్రయత్నం చేసుకుంటున్నారు.
వాడకం తగ్గించుకోవాలి మనం.
ఉమ్.
మనం మనం మార్చుకోవాల్సింది ఏంటంటే పది లీటర్ల నూనె అవసరం అవుతుంది అనుకుంటే పది లీటర్లు గ్రౌండ్ నట్ కొంటే ఇంత ఇంత అవుతుంది కదా అని క్యాల్కులేషన్ వేసుకోవడం కన్నా మూడు లీటర్లు అవ్వగొట్టుకుంటే ఇవే డబ్బులకి వస్తాయి కదా.
ఉమ్. ఆ, అవగొట్టుకోవాలి. ఉమ్.
అలా శుద్ధమైన, అందుకనే గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, అది గోఘృతం ఎంతున్నా చాలు దాంట్లో.
ఉమ్. గరిటెడైనా చాలు. ఆ.
ఈ లడ్డూ ప్రసాదం యొక్క పరిస్థితులు మనం చూసుకున్నప్పుడు ప్రసాదాలు ఇన్నే ఉన్నాయి కాబట్టి ఇంతవరకునే మనం చేయగలుగుతాం.
ఉమ్.
మిగతా ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అన్న ప్రసాదాలుగా తీసుకెళ్ళండి అంటే భక్తులు ఫస్ట్లో ఒప్పుకోకపోయినా తర్వాత మెల్లమెల్లగా అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
వచ్చిన అందరు భక్తులకి లడ్డూలు ఇవ్వాల్సిందే, ఎవరు ఆర్జీ పెట్టినా సరే వాళ్ళకి వంద లడ్డూలు వెయ్యి లడ్డూలు పంపించాల్సిందే అని పెట్టినప్పుడు దానికి హద్దు పొద్దు ఎక్కడ ఉంటుంది?
రైట్. వెళ్ళిపోతూనే ఉంటాయి. డెఫినెట్ గా ఇట్లాంటివి జరుగుతాయి. అయినప్పటికీ శిక్ష పడుతుందా ఇట్లాంటి, మరి ఇది డెఫినెట్ గా చాలా అపరాధమే. మరి శిక్ష పడుతుందా లేదా, ఇట్లాంటివి బ్యాన్ చేయటమే కాదు అలా సప్లై చేసిన వాళ్ళకి శిక్ష కూడా పడాలి అని కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్తే అండి.
నమస్తే.